యెరికో గోడలు కూలిపోయాయి. ఇదే మందసము ఓబేదెదోము దగ్గరికి రాగానే అతడు ఆశీర్వదించబడ్డాడు. మరొక పర్యాయం ఇదే మందసము దాగోను దేవత దగ్గరికి వెళ్ళిందండి. ఆ దాగోను దేవత యొక్క రాత్రికాలం, సాయంకాలం వెళ్ళింది. ఉదయకాలం లేచేసరికి ఈ దాగోను దేవతనట మందసం ఎదుట సాగిల పడిపోయి ఉందట. హల్లెలూయా, హల్లెలూయా. అంత ఎలా జరుగుతుంది? మందసం మీద ఉన్న మహిమ కలిగిన దేవుడు చేసే కార్యాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనమే ఒక మందసముగా మారి మనము కూడా అలాంటి మహిమను ధరించుకున్న వారమై ఉండాలి. హల్లెలూయా. నేను అంటాను, మహిమను మోసే వారమై ఉండాలి. చెప్పండి ఆమేన్. ఎలాగుండాలి చెప్పండి? కుటుంబ బాధ్యతల కంటే, భారముల కంటే దేన్ని మోయాలి?